Gopanpally saris Bapatla. మీకు గత 1 ఇయర్ నుంచి కూడా మీకు వీడియోస్ చాలా వరకు రిలీజ్ చేస్తున్నాము.
అవును.
ప్రస్తుతం మనం ఇచ్చే ఐటము నారాయణపేట మీకు ట్రెండ్ నడుస్తున్న ఐటము.
ఓకే.
ఇవి సిల్క్ అనమాట, వరా సిల్క్ అనే పేరు మీద వస్తుంది ఇది. అంటే ఫ్యాబ్రిక్ కాటన్ కాదు, సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
సిల్క్.
సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అయితే షైనింగ్ రావడం వల్ల క్వాలిటీ కూడా షైనింగ్ బాగుంటుంది. ఈ స్పెషల్ ఆఫర్లో, ఆషాఢం స్పెషల్ ఆఫర్లో 700కి 2 ఇస్తున్నాం మనం.
ఓకే. 700కి 2.
700కి 2 చీరలు ఇస్తున్నాం మీకు.
ఓకే.
అయితే డ్యామేజ్ ఉండదు, ఫ్రెష్ పీసే. ఇలా 3 కలర్స్ వస్తాయి మీకు. ఒకే కలరు 50 పీస్ colour, black, dark bottle green, maroon,
okay. Super అండి.
3 colours వస్తాయి. 700కి 2 వస్తాయి.
ఓకే. 700కి 2 ఉంటాయన్నమాట.
దీనిలోనే ఆషాఢం స్పెషల్ ఆఫర్లో మీకు ఆర్గంజా ఒకటి ఇవ్వబోతున్నాం.
ఆహా!
ఆర్గంజా బయట ఫ్యాన్సీ శారీస్లో ఎక్కడ వచ్చినా సరే మీకు ఒక చీర వచ్చి 1000 రూపాయల దాకా ఉంటుంది.
ఓకే.
మనం 700కి 2 చీరలు ఇవ్వబోతున్నాం.
700కి 2.
700కి 2 శారీస్. ఇది Organza concept, full weightless అండి.
okay.
శారీ మొత్తం ప్రింటెడ్ కాన్సెప్ట్ వస్తుంది.
ఓకే. వెయిట్‌లెస్ వస్తదండి ఆర్గంజాలో.
పౌచింగ్ వస్తుంది, ఫుల్ వెయిట్లెస్. నీళ్ళు 300 గ్రామ్స్ ఉంటుంది శారీ వచ్చేసరికి.
ఓకే.
ఈ బ్లౌజ్ వచ్చి టిష్యూ బ్లౌజ్, పళ్ళు కూడా టిష్యూ బ్లౌజ్ వస్తారు, టిష్యూ పళ్ళు ఇస్తారు.
ఓకే.
ఇలా కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి ఇలా 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఆహా!
700 2 పీసెస్ సరే. ఎవరు ఫస్ట్ ఆర్డర్ చేసుకుంటే అలాగే వస్తాయి. Stocks limited stocks, limited stocks
okay. Limited stock అండి. ఇవి కూడా 700 రూపీస్‌కి 2 సారీస్ అన్నమాట.
2 saris. Resellers అయితే అసలు ఆలోచించుకుని కొనుక్కోవచ్చు.
ఆ!
నీళ్ళు ఒక పీస్ వచ్చి నీళ్ళు 500 to 600 rupees అమ్ముకోవచ్చు.
ఓకే.
అంత మార్జిన్ వస్తుంది, ప్రాఫిట్ అంత మార్జిన్ వస్తుంది.
ఆహా!
దీనిలో ఇదొక డిజైన్, హిట్ డిజైన్ వస్తుంది. ఇది
ఓకే. కలంకారీ ప్యాటర్న్ అండి ఇది కూడా.
కలంకారీ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే.
శారీ కూడా చాలా వెయిట్, ఫుల్ వెయిట్ లెస్ ఉంది. 300 గ్రామ్స్ శారీ వస్తుంది.
ఓకే.
దీనిలో ఇదే కలర్ వస్తుంది. ఒక సెట్కి వస్తే నీళ్ళు మీకు 3 కలర్స్ are 4 colours వస్తూ ఉంటాయి.
ఆహా!
ఇది కాకుండా మనం స్పెషల్ ఆఫర్లు ఇస్తుంది. ఇది ఒక mirror work, full trend ఇప్పటికీ క్రేజ్ నడుస్తుందండి, ఇప్పటికీ క్రేజ్.
మిర్రర్ సారీస్ అండి. okay. Full trendy నిజంగా అండి. అవును.
ఇది ఒక స్పెషల్ ఆఫర్ రిలీజ్ అయిపోతున్నాం. దీనికి 799 రూపాయలు, బ్లౌజ్ ఫుల్ వర్క్ వస్తుంది.
ఆహా!
ఇది బయట మీకు ఎక్కడైనా 1000 రూపాయల నుంచి 1200 రూపాయలు ఛార్జ్ చేస్తారు.
ఓకే.
మనం 799కి ఇస్తున్నాం.
ఓకే.
దీనిలో కలర్ మ్యాచింగ్ కూడా ఫుల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఆహా!
ఫుల్ కలర్స్ వస్తాయి. ఇలా షేడింగ్లో వస్తుంది, డబుల్ కలర్ షేడింగ్లో వస్తుంది.
ఆహా!
3D కాన్సెప్ట్లో ఎల్లో కలర్.
ఓకే.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఫుల్ వర్క్ వస్తుందండి.
ఆ!
మీకు బ్లౌజ్ ఫుల్ వర్క్ వస్తుంది.
బ్లౌజ్ అయితే ఫుల్ వర్క్ వస్తుంది.
ఇలా సేమ్ ఇది ఎలా ఫోటోలో ఎలా ఉందో అలానే వచ్చేస్తుంది.
Okay.
Plus orange
Okay.
maroon colour matching వస్తుంది.
Nice. So, full క్రేజ్‌లో ఉన్నటువంటి ఐటెమ్ అండి ఇదైతే మాత్రం.
tomato కలర్కి ప్లస్ ఇదేసరికి 799 వస్తుంది.
ఓకే.
మరొక ఐటమ్ మీకు ఆర్గంజాలో మరొక డిజిటల్ ప్రింట్ ఒకటి చూపిస్తున్నాను.
799 రూపీస్. ఓకే. ఆర్గంజాలో మరొక మోడల్ అండి. ఇది చెక్స్ వస్తది.
మరొక మోడల్ ఆర్గంజాలో జెరీ చెక్స్ వస్తుంది, జెరీ బార్డర్ వస్తుంది.
ఆహా!
ఇది కూడా సేమ్ 300 గ్రామ్స్ కన్నా ఎక్కువ ఉండదండి.
ఓకే.
శారీ ఇలా వస్తుంది. శారీ మొత్తం కంటిన్యూగా ఇలా ఫ్లవర్ టేస్ట్ వస్తుంది.
ఆ!
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా స్మాల్ డిజైన్ వస్తుంది.
ఆహాహా! ఓకే.
ఇది కూడా మీకు ప్రైస్ 699కి వస్తుంది. 699 రూపాయలకి సింగిల్ శారీ వస్తుంది.
సింగిల్ శారీ.
సింగిల్ శారీ వస్తుంది. కలర్ మ్యాచింగ్ ఇలా అంటే యాక్చువల్గా ఇది జెరీ చెక్స్ వచ్చేసరికి 1000 నుంచి 1200 రూపాయలు ఛార్జ్ చేస్తారు మీకు.
ఆ!
మనం వస్తుంది 699 రూపాయలకి ఇస్తున్నాం.
ఓకే.
కలర్స్ 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది దీనిలో. దీనిలో మరొక హిట్ డిజైన్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. జెరీ చెక్స్ లేకుండా మోడలింగ్ వస్తుంది ఇది. దీనిలో సేమ్ అదే కాన్సెప్ట్ పింక్ కలర్ వస్తుంది. డిజైన్ మారుతుంది, స్టైలిష్గా ఉంటుంది, చాలా క్లాస్గా ఉంటుంది లుక్.
చాలా బాగుందండి. సూపర్.
ఇవన్నీ ఫుల్ వెయిట్లెస్ శారీస్ వస్తాయి అనమాట. ఇవన్నీ ఈ మార్బుల్ డిజైన్ స్టైల్లోనే మోడల్గా ఉంటుంది.
ఓకే. ఓకే.
శారీ మొత్తం కూడా ఇలా డిజైన్ వస్తుంది. సేమ్ ప్రైస్ మీకు. ఆర్గంజాలో ఇది బెనారస్ ఆర్గంజా అండి, ఇది సూరత్ ఆర్గంజా కాదు, Banaras organza, Original organza.
Okay. Nice అండి.
ఇది ఒకటి వస్తుంది కలర్, డిఫరెంట్ లుక్ వస్తుంది.
శారీస్ అయితే మాత్రం సూపర్ ఉన్నాయండి. దట్ బడ్జెట్లో మీరు తీసేసుకోవచ్చు అనమాట. అండ్ మరొక కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. సో నెక్స్ట్ ఐటమ్
ఇప్పుడు మీకు లాస్ట్ టైం ఫుల్ క్రేజ్ ఉన్న ఐటము, ఇప్పటికీ కనీసం అడుగుతున్న ఐటమ్ ఇది Kuppadam saris, handloom Kuppadam saris, gas cotton మీద ఫ్యాబ్రిక్ మోడలింగ్.
Kuppadam పట్టు. okay. Okay.
కాటన్తో ఒక అంటే ఏంటంటే ఒక పోకు వచ్చి గ్యాస్ కాటన్ వస్తుంది, ఒకటి కాటన్ వస్తుంది. ఈ ప్లస్ హ్యాండ్లూమ్స్, హ్యాండ్మేడ్ శారీస్ మొత్తం Total handmade saris, damage కాదు, ఫ్రెష్ ప్యాకెట్స్ అని లాస్ట్ టైం మనకు 2 months back కూడా ఇచ్చాం.
okay. ఓకే.
ఇప్పుడు ప్లస్ ఇలా కూడా ఇది సేమ్ అదే కాన్సెప్ట్లో మనకు ఆఫర్లు వచ్చిన ఐటమ్ ఇది కూడా 1299 రూపాయలకి 2 శారీస్ ఇస్తారు.
1299కి 2 saris.
2 saris ఎక్కడ కూడా ఈ రేట్ రాదు.
Okay. Okay.
ఇప్పటికీ మీరు క్రేజ్ నడుస్తుంది, ఇప్పుడు చాలామంది ఇప్పటికి అడుగుతున్నారు. మళ్ళీ రీస్టాక్ చేసాము మోడల్స్, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట ఇవన్నీ.
ఓకే. సూపర్ అండి, చాలా బాగుంది. సో కలెక్షన్ అయితే చాలా ఉంటుంది. నేను మీకు వన్ బై వన్ శారీస్ అన్నీ కూడా చూపిస్తాను. కంపల్సరీ కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట. ఓకే.
యాక్చువల్గా ఈ హ్యాండ్లూమ్స్లో 1299 అంటే 650 రూపాయలు పడ్డారు. 650 రూపాయలు ఏ రోజు ఇవ్వము.
ఓకే.
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఓకే. మరొక beautiful sari.
బ్లౌజ్ సరిగ్గా ఇలా వస్తుంది.
Nice.
ఎందుకంటే చాలామంది కూడా అడుగుతున్నారు అనమాట, యాక్చువల్గా ఇంకా కావాలని మాకు కావాలని అడుగుతున్నారు. మనం రీస్టాక్ చేయడం ఛాన్స్ వస్తుంది. ఇదే స్టైల్ వస్తుంది. Colour maroon colour,
Okay.
ఇది ఫుల్ జెకార్డ్ వస్తుంది అనమాట.
Okay. Complete jacquard. Okay.
Jacquard వస్తుంది.
నైస్. అండ్ ఇది dark violet with maroon అండి.
Dark violet maroon combination,
super. ఇది వచ్చేసరికి green and pink colour.
Rama green. ఎక్కడ కూడా మీకు ఈ రేట్స్ రావు. ఈ 650 రూపాయలు అనేది హ్యాండ్లూమ్స్లో ఏ రోజు రాదు. రేట్ చీప్ వచ్చింది అనమాట.
ఓకే.
అంటే యాక్చువల్లీ మనం ఏంటంటే సింగిల్ పీస్ పరంగా ఏంటంటే కష్టము. ఇలా 2 పీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఛాన్స్ అనమాట. నెక్స్ట్ కావాలన్నప్పుడు దొరకవు. ఇది dark bottle green,
With pink colour అండి. కడీ బోర్డర్తో వచ్చింది డిజైన్ అంతా కూడా. ఇది red and blue colour combination వస్తుంది.
red thick red.
సూపర్.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో అండి, సంపంగి yellow with blue colour combination.
సంపెంగ
And ఇది వచ్చేసరికి పెసర green and blue, royal blue colour combination వస్తుందండి. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి నావీ బ్లూ అండ్ పింక్ అండి, డార్క్ పింక్.
పింక్ కాంబినేషన్ వస్తుంది.
సూపర్. సో ఇవన్నీ కూడా మనకు ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి.
హ్యాండ్లూమ్స్.
ప్రీవియస్గా కూడా మనం వీడియో చేసాము, చాలా మందికి స్టాక్ అనేది అందలేదు. ఇప్పుడైతే మళ్ళీ రీస్టాక్ అనమాట. సూపర్ ఉన్నాయి ఇవన్నీ కూడా మనకు. ఎట్లా అన్నా సార్ కాస్ట్?
ఇది 1299కి 2 పీస్ వస్తుంది.
12. ఓకే, 1299 రూపీస్కి 2 శారీస్ వస్తాయి.
2 పీస్ వస్తుంది.
ఓకే, ఇది grey colour and pink colour combination. Super. ఇది వచ్చేసరికి yellow colour and blue colour.
యాక్చువల్గా మన వాళ్ళు ఇప్పుడు అదృష్టం ఉంది కదా లెక్క, ఎందుకంటే ఆషాఢాలు వచ్చే ఆఫర్ మీకు మళ్ళీ రీస్టాక్ వస్తుంది నమ్మకం లేదు.
అవును, రీస్టాక్ అనేది వచ్చింది.
రీస్టాక్ వచ్చింది. ఇది
ఓకే
హ్యాండ్లూమ్స్లో ఇప్పుడు కూడా దొరకవు, చాలా రేర్ అనమాట.
ఓకే.
ఇది వస్తుంది స్టైల్ వస్తుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి red and blue colour combination అండి. Nice. Next Dark green అండి విత్ పింక్ కలర్.
border green.
సూపర్ ఉంది ఈ శారీ అయితే. అండ్ ఇది వచ్చేసరికి టమాటో పింక్కి వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్.
రాబోయేది మ్యారేజ్ సీజన్ కాబట్టి మనకి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్న పెట్టుబడి కూడా చాలా బాగుంటుంది.
పెట్టుబడులకి కూడా బాగుంటుంది. ఓకే,
ఇప్పుడు ఎవరైనా మనం బయట వాళ్ళు ఎవరైనా సరే డైరెక్ట్ రాదలుచుకుంటే ఏమైందంటే ముందుగా ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళకి స్టాక్స్ ఏమైనా కావాలంటే మనం ముందు చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది, అవైలబుల్ చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది.
అవును, అవైలబిలిటీ ఉంది లేనిది అనేది చెప్తారండి. ఆఫ్టర్ that మీరు వచ్చి ఏ కలెక్షన్ కావాలనేది కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసరికి సంపంగి గ్రీన్లో డార్క్ షేడ్ అండి, విత్ బ్లూ కలర్లో ఉంది బార్డర్ వచ్చేసరికి. నైస్ కలెక్షన్ అయితే మాత్రం ప్రతిదీ కూడా అద్దరిపోయిందండి కలెక్షన్. అండ్ ఇది వచ్చేసరికి green and blue colour combination వస్తుంది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి ఆరెంజ్ అండి, orange and blue colour.
Orange colour,
Nice. And మరొక డిఫరెంట్ అండి, ఫుల్ జకాడ్ వస్తుంది.
ఇది ఫుల్ జకార్డ్ అండి.
ఓకే
శారీ మొత్తం కూడా సేమ్ ఫుల్ జకార్డ్. ఈ శారీస్ వీడియో అంటే 1500, ఒక చీర 1500 రూపాయలు ఉంటుంది.
ఓకే
మనం ఈరోజు ఇస్తుంది 1299కి 2 పీసెస్ ఇస్తున్నాము ఆషాఢ స్పెషల్ ఆఫర్లో.
ఓకే. ఇది grey colour and Rama green అండి.
మీకు ఆషాఢంలో స్పెషల్ ఆఫర్లో మీకు చూపించి ఆల్రెడీ చెప్పాము. 10,000 కొన్న వాళ్ళకి రెడీ గిఫ్ట్స్ ఉన్నాయి.
అవును, స్పెషల్ గిఫ్ట్స్ మీకు ఉన్నాయి. ఇది parrot green and violet colour అండి.
parrot green,
ఇది మెజంతా కలర్కి గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది, ఆల్ ఓవర్ వీవింగ్ అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ అండి, thick red with royal blue.
థిక్ రెడ్ వస్తుంది,
Okay, and ఇది navy blue and pink, ఇది మెజంతా పింక్ అండి.
navy blue,
ఓకే, ఇది tomato pink with royal blue colour combination.
Navy blue వస్తుంది. ఇది నేవీ బ్లూకి రెడ్ వస్తుంది.
ఇది ఓకే.
అండ్ మరొక different combination అండి.
Dark wine colour,
okay, ఇది మనకు పికాక్ బ్లూ వస్తుందండి టెంపుల్ బార్డర్తో. నైస్. ఇది maroon and pink colour combination.
ఇది డార్క్ మెరూన్ వస్తుంది.
Okay,
Self dark green,
ఇది dark green and magenta colour. ఇది వచ్చేసరికి royal blue and pink.
double border వస్తుంది. ఇది
ఓకే, ఇది వచ్చేసరికి పెసర గ్రీన్కి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అంతా కూడా. ఇవన్నీ కూడా మంచి ఆఫర్ సేల్ అనమాట, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసరికి peacock blue and magenta colour combination. So ఫ్రెష్గా ఉన్నటువంటి శారీస్ అండి, అంటే మీకు ఎలాంటి misprint, miss weaving, damage అట్లా ఏమి ఉండదు అనమాట. అండ్ ఇది వచ్చేసరికి మంచి green and red colour combination. ప్రతిదీ కూడా మనకు బోర్డర్స్ అనేది చేంజ్ అవుతూనే ఉన్నాయండి ప్రతి శారీకి కూడా. అండ్ ఇది magenta pink and pink colour combination. ఇది peacock blue and pink. Okay, ఇది వచ్చేసరికి violet colour and maroon colour combination.
violet colour వస్తుంది.
Again మనకు ఇది పెసర green with violet colour combination.
New combinations.
Combinations అన్నీ కూడా సూపర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది dark snuff colour sir with green అండి, చాలా రేర్ కాంబినేషన్ అనమాట.
Snuff కలర్కి గ్రీన్, పెసర గ్రీన్ వస్తుంది.
సో బార్డర్ కూడా మనకు కడ్డీ బార్డర్లోనే డిజైన్ అనేది వచ్చింది. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. వీటిలో మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
ఒకసారి అడిగితే
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది డబుల్ బార్డర్ వస్తుంది, navy blue and pink colour combination వస్తుంది. నైస్. సో కలర్స్ అన్నీ కూడా మీకు రిపీటెడ్ కలర్స్ అసలు ఎక్కడా కూడా లేవండి.
యాక్చువల్గా ఇక్కడ మన వాళ్ళకి ఏంటంటే, మన లాస్ట్ టైం కూడా చాలాసార్లు చెప్పాను, మన ఛానల్ చూసేవాళ్ళు మాత్రం లక్కీ ఫెలోస్, అదృష్టవంతులు నిజంగా.
అదృష్టవంతులు నిజంగా. మంచి కలెక్షన్ అనేది చూడొచ్చు.
ఎందుకంటే ఈ రేటుకి మనకి హోల్సేల్ మీకు కొనాలన్నా మాకు రావు, మీకు మనం ఇవ్వడానికి ఛాన్స్ వచ్చింది అనమాట.
ఓకే,
ఆ రేట్స్ ఇవ్వడానికి ఛాన్స్ వచ్చింది, రేట్ చీప్ వస్తుంది.
నైస్.
హ్యాండ్లూమ్స్లో ఏ టైంలో కూడా ఏ రేట్ రావు.
అవును, మరొక beautiful design.
చాలామంది లాస్ట్ టైం కూడా చాలామంది డిసప్పాయింట్ అయ్యారు, అందుకని చెప్పి మళ్ళీ రీస్టాక్ చేశాము.
ఓకే,
పింక్ కలర్కి వైలెట్ కాంబినేషన్ వస్తుంది,
super. Leafy pattern design వచ్చిందండి ప్రతి దానికి కూడా. అంటే మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ మరొకటి చక్కగా బ్లాక్ అండి.
బ్లాక్ చాలా రేర్ వస్తుంది.
కుప్పడంలో చాలా రేర్ అనమాట, బ్లాక్ అండ్ పింక్ చాలా రేర్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాం. గ్రీన్ కలర్ అండి, green with pink colour combination వస్తుంది. నైస్.
ఇది మరొకటి వచ్చేసరికి navy blue and pink colour combination. Collection అయితే మాత్రం నిజంగా చాలా చాలా బాగుంది, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. That price అయితే మాత్రం రీజనబుల్ కాస్ట్ అండి. ప్రతిదీ కూడా మనకు 1299 రూపీస్కి 2 శారీస్ అనేది వస్తాయన్నమాట. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. నైస్. అండ్ అగైన్ మనకు బ్లాక్ అండ్ మెరూన్ అనమాట. ఇందాక వచ్చేసరికి వేరే కలర్ పింక్
బార్డర్ వస్తే కడ్డీ అంచు వస్తుంది. ఇందాక వస్తే గ్యాప్ బార్డర్ వస్తుంది, ఇది కడ్డీ అంచు వస్తుంది.
కడ్డి. ఓకే, ఈ grey colour and maroon colour combination super. Next వచ్చేసరికి pink and blue colour combination, మంచి green with pink colour combination వస్తుంది. నావీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ అండి.
ఇది గ్యాప్ బార్డర్ వస్తుంది మోడల్.
ఓకే, అండ్ నెక్స్ట్ item ఏమో టిష్యూ సార్.
ఇప్పుడు టిష్యూ ఐటమ్ అండి, ఇది Tissue items.
Okay,
ఇది కూడా ఆ రేట్ రాదు, ఇప్పుడు రాదు.
ఎట్లా కాస్ట్ ఇది?
ఇది వచ్చేసరికి 1399, 1399, 2 పీసెస్ వస్తాయి.
1399కి 2నా? 2 పీసెస్.
ఇది ఒక పీస్ మనం 1400 పెట్టుకునుకోవాలి విడిగా కొనాలంటే.
అవును.
ఇప్పుడు మనం ఇస్తుంది ఈరోజు 1399 2 పీస్, ఒక పీస్ ఫ్రీ ఇస్తున్నాడు. అంటే యాక్చువల్ మీకు ఎంత పడుతుంది?
ఓకే,
14 700 పడ్డాడు.
అంతే,
కాటన్ శారీ రేటు మీకు mill print rate handloom sari ఇస్తున్నాం మనం.
హ్యాండ్లూమ్ శారీ వచ్చేస్తుంది. ఓకే
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కానీ కొత్త కలర్స్ అనమాట. డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
ఓకే
ఇలా వస్తుంది, blue and green వస్తుంది,
okay, blue and green colour combination అండి. నైస్. ఇది రేడియం గ్రీన్కి dark green combination.
రేడియం కలర్ వస్తుంది, dark green వస్తుంది,
Okay, గ్రేకి వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
రామా గ్రీన్ వస్తుంది,
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి స్కై బ్లూకి రామా గ్రీన్ అండి.
స్కై బ్లూ, రామా గ్రీన్ వస్తుంది, లైట్ గ్రీన్ వస్తుంది,
okay
lavender.
Okay, with pink అండి. Orange and blue colour combination. ఇది గోల్డ్ కలర్ వచ్చిందండి విత్ పింక్, చాలా బాగుంది. గ్రే అండ్ గ్రీన్ కలర్ వస్తుంది.
బ్లౌజ్ ఏదైనా సరే మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు.
ఓకే,
ఈ
ఇది yellow and pink colour combination అండి.
Brown,
Okay,
lavender, pink,
lavender with pink colour.
సరే colour, glass colour, light colour, fancy colour వస్తుంది.
Nice. చాలా రేర్ కలర్స్ కూడా ఉన్నాయండి వీటిలో, క్రాస్ కలర్స్ అట్లా వచ్చాయి.
చాలా రేర్ కాంబినేషన్స్, క్రాస్ కలర్స్.
ఓకే
దీంట్లోనే గోల్డ్ కలర్ వస్తుంది,
ఓకే,
స్కై బ్లూ. దీనిలో మీకు ఎన్ని Colours విడిగా మనం 1500 రూపాయలు అమ్మినప్పుడు రావు.
with royal blue. అవును, ఆఫర్లో పెట్టినప్పుడే బోలెడు కలర్స్ వస్తాయి.
అప్పుడు కలర్స్ వచ్చినాయి. ఎన్ని కలర్స్ మేము ఇప్పుడు చూసి కూడా.
ఆరెంజ్ అండ్ రామా గ్రీన్ అండి. Golden yellow and pink colour.
Blue and pink colour. ఇది honey colour with green colour combination.
Actually మనకి ఎందుకంటే ఈ ఫాస్ట్గా మనం ఎంత చూపిస్తున్నామంటే యాక్చువల్లీ మీకు ఇన్ని కలర్స్ చూస్తే మనకు కావాల్సిన ఒకటి రెండు పీస్ మెయిన్ కలర్స్ తీసుకుంటారు, ఆ ఛాన్సెస్ ఉండదు.
అవును
అందుకని మనం ఫాస్ట్గా చూపిస్తున్నాము. స్లో చూపిస్తే ఏంటంటే అయితే కొన్ని కలర్స్ చూపించగలుగుతాం.
అవునవును, కలెక్షన్ ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే మనం ఇలా ఫాస్ట్గా వెళ్ళిపోతేనే కలెక్షన్ అంతా కూడా కలుస్తుందండి. అండ్ మరొక different colour combination, ice blue with pink అండి.
ఇప్పుడు
భలే ఉంది ఈ కాంబినేషన్.
యాక్చువల్లీ మనకి ఇక్కడ దాకా రాకపోయినా ఎక్కడెక్కడ ఏ స్టేట్ నుంచి, కర్ణాటక నుంచి, తమిళనాడు స్టేట్స్ నుంచి వస్తున్నారు, వాళ్ళు తీసుకున్నారు.
అవును
అంటే కలర్స్ ఇలా మనం ఎక్కువ చూపించడం వల్ల వాళ్ళకి ఎక్కువ ఐడియా కూడా వస్తుంది.
అవును, కలర్స్ కూడా మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ నిజంగా ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి ఆఫర్ అండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరికొన్ని కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి చెక్స్ అండి ఇది.
చెక్స్లో యాక్చువల్ లక్ష బుట్ట అంటారు దీన్ని, 1 lakh బుట్ట వస్తే చెక్ మీద మోడలింగ్ అనమాట.
ఓకే, ఆహా,
మీ చీర విడిగా కొనాలంటే 1800 పెట్టి కొనాలి. ఇది ప్రస్తుతం మనం అదే రేట్లో ఇస్తున్నాం, 1399కి 2 శారీస్, 1399కి.
ఓకే, 2 శారీస్.
ఈ లాస్ట్ టైం మనం కూడా 14, 1599 ఇచ్చి ఉంటాము.
ఓకే, లక్ష బుటీ శారీ అండి. ఓకే,
ఇప్పుడు ఏదంటే స్పెషల్ ఆఫర్లు ఇచ్చాడు, అది కూడా ఎక్కువ లిమిటెడ్ స్టాక్, ఎవరు ఫస్ట్ ఇస్తే వాళ్ళకి ఛాన్స్.
ఓకే, కడ్డీ బోర్డర్ వస్తుందండి. Nice colour combination. And ఇది వచ్చేసరికి పెసర గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది.
బ్లూ కాంబినేషన్ వస్తుంది,
ఓకే, ఇది ఆరెంజ్కి వచ్చేసరికి బ్లూ కలర్ వస్తుంది. నైస్. ఇది ప్యారెట్ గ్రీన్కి వచ్చేసరికి బ్లూ కలర్ అండి. ఇది మిఠాయి రంగు అంటారు కదా, ఆ కలర్ అండి with blue colour. Nice. And next వచ్చేసరికి bottle green with pink colour combination. Colours అన్నీ కూడా మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి మంచి కలర్స్.
గ్రే కలర్.
ఇది grey and pink colour combination. And ఇది వచ్చేసరికి peach and blue colour combination. Super. And పెసర గ్రీన్లోనే విత్ బ్లూ కలర్తో మనకు పళ్ళు పార్ట్, పళ్ళు ఏ కలర్ వస్తుందో అదే బ్లౌజ్.
ఎందుకంటే యాక్చువల్గా హోల్సేల్లో కూడా ఈ రేట్ రాదు, హోల్సేల్ కూడా ఈ రేట్ రాదు.
నిజంగా అండి, మీరు ఎక్కడ డైరెక్ట్ మగ్గాల దగ్గరికి వెళ్ళి కలెక్షన్ తీసుకోవాలన్నా కూడా అసలు మీకు పాసిబుల్ కానే కాదు. అండ్ ప్రీవియస్గా కూడా మనం చేసామండి వీడియో, చాలామంది కూడా చాలా వరకు అందలేదు, మనకు స్టాక్ అనేది చాలా వరకు అందలేదు.
బ్రిక్ కలర్,
బట్ ఈసారి అయితే మాత్రం మీకు ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీ ఉంది. సో త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఈ ఆషాఢ మాసానికి తీసుకోండి, శ్రావణ మాసానికి చక్కగా వేర్ చేయండి. అండ్ స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి కదా, మీ అందరికీ తెలుసు. వరలక్ష్మి వ్రతం రోజున డ్రా కూడా ఉంటుంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇది maroon and pink colour combination వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి హనీ కలర్ అండి.
హనీ కలర్ వస్తుంది.
Honey colour with blue colour combination వస్తుంది. మరికొన్ని కలెక్షన్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, చాలా బాగుంది ఈ ప్యాటర్న్ కూడా మీరు చూడొచ్చు. ఇది మనకు కడ్డీ బోర్డర్లోనే మనకు డబుల్ బోర్డర్ వస్తుంది. అండ్ అలాగే డిజైన్ కూడా వస్తుంది. నైస్.
ఇది సేమ్ ప్రైస్ వస్తుంది.
ఇది సేమ్ కాస్ట్ 1399కి 2.
అది ఈ ఒక నెల తర్వాత మళ్ళీ చూసి ఏమండి ఈ రేట్లు కావాలంటే ఇప్పుడు ప్రస్తుతం ఈ ప్రైస్ ఒక వారం 1 వీక్ మ్యాక్సిమం 10 డేస్ వరకు మీకు స్టాక్ ఉంటుంది.
అవును, సో ఈ ప్రైస్ అనేది పాసిబుల్ కాదు. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నైస్. అండ్ ఇది వచ్చేసరికి సంపంగి కలర్ అండి with pink colour, sorry peach colour combination, peach colour.
Peach colour,
Nice. And ఇది వచ్చేసరికి మనకు శనగపిండి కలర్.
లైట్ శనగపిండి కలర్ వస్తుంది, పింక్ కాంబినేషన్ వస్తుంది.
నైస్.
లేదంటే సెల్ఫ్, ఇప్పటివరకు మీరు చూసింది సెల్ఫ్ బార్డర్ ఇది. ఇంతకుముందు చూపించింది కాంట్రాస్ట్ బార్డర్ వచ్చాను.
అవును.
సెల్ఫ్ ప్లస్ ఇది కాపర్ జరీ బార్డర్ ఇది.
ఓకే
అన్నిటి కూడా కంపల్సరీ కాపర్ జరీ వస్తుంది ఇది.
ఓకే.
మీకు ఫస్ట్ చూపించినట్లు వచ్చేసరికి ఏం గోల్డ్ జరీ వస్తుంది.
ఇది కాపర్ జరీతో. ఓకే, మరొక బ్యూటిఫుల్ షేడ్ అండి.
కాంట్రాస్ట్ పళ్ళు, contrast blouse.
Nice nice. And ఇది sea green with honey colour అండి. సూపర్ కలెక్షన్ అయితే మాత్రం అద్రిపోయే collection.
Rama green సంపింగ్ colour combination,
Rama green and సంపంగి colour. Nice.
see light fancy colour, చాలా క్లాసికల్ కలర్ వస్తుంది.
Okay, సో ఈ డిజైన్లో అయితే అన్నీ కూడా పేస్టల్ కలర్స్, చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ అయితే వచ్చాయండి.
ఈ కలనేతలు వస్తుంది ఇది.
ఓకే, కలర్ అయితే shade.
Cross colours,
Okay,
orange, మన orange and green combination, పెసర combination, grey,
orange and green అండి. Super. Grey and pink colour combination with silver జరీతో ఉన్నటువంటి బోర్డర్ కూడా మనకు డబుల్ బోర్డర్ వస్తుంది. Mustard yellow and purple shade అండి. చాలా షైనీగా ఉంది క్లాత్ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి హనీ కలర్ అండి, cream colour combination. Nice. And okay, చాలా బాగుందండి కలర్ అయితే మాత్రం.
violet mixing colour కలనేతలో వస్తుంది. ఆరెంజ్ కలర్ వస్తుంది.
సో చాలా డిఫరెన్స్గా ఉన్నటువంటి శారీస్ అయితే నేను ఈ వీడియోలో మీకు చూపించేశాను. ఏదైనా కూడా కాంబో తీసుకోవాల్సిందే, మీరు సింగిల్ ఇవ్వరా అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు.
నాకు తెలిసి సింగిల్ కూడా కాదు లెక్క ఏంటంటే వీడికి ఒకళ్ళు డబుల్స్ కూడా యాక్చువల్ లాస్ట్ టైం కూడా అండి ఒకళ్ళు 10 రూపాయలు తీసుకున్నారు.
సింగిల్స్ అయితే ఉండవు, డబల్ దొరకడమే కష్టం. ఓకే
లాస్ట్ టైం కూడా మనం సింగిల్ అనౌన్స్ చేసిన 10 రూపాయలు తీసుకున్నారు.
ఓకే
అందువల్ల ఏంటంటే ఈ టైంలో ఎక్కువ హోల్సేలర్స్ ఎక్కువ లైన్లోకి వస్తారు. అందువల్ల ఏంటంటే ఎవరైనా కావాల్సిన ముందుగానే ఆర్డర్ చేసుకుని బెటర్.
ఓకే,
అంటే ఫస్ట్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి ఎవరు వస్తే వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది, తర్వాత ఉండదు.
సూపర్ అండి. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.